సరస్వతి మాత పుట్టినరోజు వసంత పంచమిని పురస్కరించుకుని ఈ నెల పద్నాలుగున బుధవారం వేద బ్రాహ్మణులచే సరస్వతి మాతా పూజ సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమాలు ఉంటాయని నిర్వాహకులు రఘువీర్ సింగ్ తెలిపారు. ఈ మేరకు ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గోదావరిఖని శారదానగర్ శిశు మందిర్లోని జ్ఞాన సరస్వతి మందిరంలో నిర్వహించనున్న అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలందరికీ ప్రత్యేకంగా పాత్రలో అమ్మవారికి చేసిన కుంకుమ వితరణ ఉంటుందని, అలాగే మాతా ప్రతిమ కూడా ఇవ్వబడుతుందని తెలిపారు. అక్షరాభ్యాసంకు సంబంధించిన సరస్వతి పూజకు సంబంధించిన పూజా సామాగ్రి సరస్వతి మాత ఆలయం బయట అమ్ముతున్నారని భక్తులు గమనించాలని కోరారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలని సూచించారు.
శ్రీ శోభకృత నామ సంవత్సర మాఘశుద్ధ పంచమి, రేవతి నక్షత్రం, మీనాలగ్నం. ఈరోజు సరస్వతి మాత పుట్టినరోజు, అలాగే వసంత పంచమి. తేదీ పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున వేద బ్రాహ్మణులచే యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. అందులో పిల్లలందరికీ అక్షరాభ్యాస కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో తమ పిల్లలందరికీ అక్షరాభ్యాసం చేయించాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలందరికీ ప్రత్యేకంగా బాసరలో అమ్మవారికి చేసిన కుంకుమ వితరణ ఉంటుంది. అలాగే మాత యొక్క ప్రతిమ కూడా ఇవ్వడం జరుగుతుంది. కార్యక్రమం అనంతరం భక్తులందరికీ ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే ముఖ్య సూచన, భక్తులకు సౌలభ్యం కొరకు ఆలయం ప్రక్కనే పూజా సామాగ్రి కూడా అమ్ముతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాము. స్థలం శ్రీ సరస్వతి మాత ఆలయం, శారదానగర్, శ్రీ సరస్వతి శిశు మందిర్ high school, Sharadanagar, Godavarikhani. Phone number nine eight double six eight three nine four nine four.